చెప్పు,
సార్ క్రాప్ లోను మాఫీ కాలే సార్. బ్యాంకు పోయినా స్టేట్మెంట్ తెచ్చిన, స్టేట్మెంట్ తెచ్చి అగ్రికల్చర్ మేడంకు లెటర్ పెట్టమంటే లెటర్ పెట్టినా సార్. అది కూడా ఫస్ట్ విడత కాలే, రెండో విడత కూడా కాలేదు.
ఎంత ఉంది మమత నీకు లోన్ ఎంత ఉంది?
లక్ష ఉంది సార్.
లక్ష రూపాయలు ఉంది. ఏ బ్యాంకులు ఉన్నది?
ఆంధ్ర బ్యాంక్, మన union bank
Andhra union bank. ఇప్పుడు ఆంధ్ర పోయి యూనియన్ అయింది. సరే, లక్ష రూపాయలు మాఫీ కాలేదు నీకు.
కాలేదు సార్.
అడిగితే ఏమంటుండ్రు?
ఏమంటారు ఇక మేడంకి అడిగితే పైనుంచి వస్తేనే మాకు మేము చెప్పగలుగుతామమ్మా, మాకేం తెలియదు అన్నారు.
ఇప్పుడు ఆయనేమో మొత్తం రెండు లక్షల దాకా చేసేసిన అంటుండ్రు, మీకేమో లక్ష ఉన్నా మమతకు కాలేదు.
రెండు లక్షలు చేసిన కాలేదు.
బ్యాంకు దగ్గరకు పోయినావు, వ్యవసాయ శాఖ అధికారుల దగ్గరకు పోయినావు, ఇద్దరు ఏమంటున్నారు?
పోయినా సార్. ఇద్దరు పైనుంచి ఆర్డర్ వస్తేనే మేము చెప్పగలుగుతామమ్మా, మా చేతిలో ఏముంది అంటారు.
నీకు రాలేదు, మాఫీ కాలేదు అంటుండ్రు.
కాలేదు అంటారు. నో రెండు ఎకరాలు సార్.
ఎన్ని ఎకరాల భూమి ఉంది మమత? రైతు బంధు పడ్డదా?
పల్లె సార్, పల్లె పల్లె పడ్డది బరాబర్ పడ్డది.
వానకాలం పడలే. కేసీఆర్ సార్ ఉండంగా బరాబర్ పంట పంటకు.
పంట పంటకు పడ్డది.
రెండు ఎకరాలు ఏం పెట్టినావమ్మా?
వరి పెట్టినా ఎకరం కంది పోసిన సార్.
కంది పోసినావు. ఇప్పుడు వరి మంచిగానే ఉందా?
మంచిగా ఉంది సార్.
సరే, కోతకొచ్చినా ఇంకా రైతు బంధు పడలే.
పల్లె సార్.
కేసీఆర్ సార్ ఉండగా నాట్లకు అందించిండు. ఈ కాంగ్రెస్ వాళ్ళు వచ్చినాక కోతకు వచ్చినా ఇంకా.
అందించండి సార్.